Hi friends, welcome to our channel. Friends, బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేశాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏమాత్రం పెరుగుదల నమోదు చేశాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 1 కేజీ వెండిపై 1500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 92,500 రూపాయల దశలు అవుతూ ఉండగా, 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 570 రూపాయల పెరుగుదల నమోదు చేసి 55,510 రూపాయల దశలు అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 700 రూపాయల పెరుగుదల నమోదు చేసి 67,850 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 770 రూపాయల పెరుగుదల నమోదు చేసి 74,020 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.